విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని టౌన్ ప్లానింగ్ సెక్రటరీలు, లైసెన్స్డ్ ఇంజనీర్లను చిత్తూరు అసిస్టెంట్ సిటీ ప్లానర్ నాగేంద్ర హెచ్చరించారు. శుక్రవారం చిత్తూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ టౌన్ ప్లానింగ్కు సంబంధించిన లక్ష్యాలను ఎప్పటికప్పుడు పెండింగ్ లేకుండా చూడాలని ఆదేశించారు. నగరంలో అక్రమ కట్టడాలు, రోడ్లు ఆక్రమణలను గుర్తించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా తెలిపారు. ఈ సమావేశంలో టీపీఓ శుభప్రద, సర్వేయర్ పాల్గొన్నారు.
ఈ ఫ్రైడే కూడా అందరితో, స్టాఫ్తో, మా ఇంజనీర్స్తో, అదేవిధంగా పబ్లిక్ ఎవరైనా గ్రీవెన్స్ వస్తే వాళ్ళతో కూడా పెట్టుకోవడం జరిగింది. దీంట్లో వాళ్ళు మా జాబ్ చార్ట్లో ఏమేమి ఉన్నాయో మా వర్క్స్ సంబంధించి, అదేవిధంగా ఎవరికైనా ఎటువంటి ఇష్యూస్ ఏదన్నా ఉంటే మా ఇంజనీర్స్ ద్వారా, అదేవిధంగా మా డబ్ల్యూపీ ద్వారా తెలుసుకొని అన్ని పరిష్కారం మా లెవెల్లో పరిష్కారం అయ్యేటి పరిష్కారం తీసుకొని, అదేవిధంగా వేరే డిపార్ట్మెంట్స్ ద్వారా డిపార్ట్మెంట్స్ ఏమైనా ఇష్యూస్ ఉంటే, అంటే మా మున్సిపల్ పరిధిలో ఉన్న డిపార్ట్మెంట్ సంబంధించి వాటిని కూడా మేము ఖచ్చితంగా పరిష్కారం చేసే విధంగా ఈ ఓపెన్ ఫోరం కండక్ట్ చేస్తున్నాము. ప్రస్తుతానికి మా ఇంజనీర్స్ అందరూ కూడా, అందరూ మా ప్లానర్స్ అందరం ఉన్నాము కాబట్టి ఈ మీటింగ్ని ప్రతి ఫ్రైడే జరుగుతుంది. మరియు పబ్లిక్ తెలియజేయడం అనగా ప్రతి ఫ్రైడే ఇక్కడ ఓపెన్ ఫోరం జరుగుతుంది కాబట్టి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కానీ టౌన్ ప్లానింగ్ సంబంధించి ఎంక్రోచ్మెంట్స్ కావచ్చు, అప్రూవల్స్ కావచ్చు, అదేవిధంగా ఎనీ గ్రీవెన్స్ మా టౌన్ ప్లానింగ్ గురించి ఉంటే పబ్లిక్ కూడా వచ్చి మమ్మల్ని రిప్రజెంట్ చేసుకోవచ్చు. మేము ఆ గ్రీవెన్స్ ఫాలో అప్ అయ్యి చూసుకొని ఖచ్చితంగా పరిష్కారం చేసే విధంగా చూసుకుంటాము. Thank you.